ఏ రాశికి ఎన్ని సంవత్సరాల కష్టకాలం ఉంటుంది? మేషరాశి కష్టకాలం పన్నెండు సంవత్సరాలు, అదృష్టకాలం ముప్పై మూడు సంవత్సరాలు. వృషభ రాశి కష్టకాలం పదిహేడు సంవత్సరములు, అదృష్టకాలం ఇరవై మూడు సంవత్సరములు. మిథున రాశి కష్టకాలం తొమ్మిది సంవత్సరాలు, అదృష్టకాలం ఇరవై రెండు సంవత్సరములు. కర్కాటక రాశి కష్టకాలం ఇరవై సంవత్సరములు, అదృష్టకాలం ఇరవై మూడు సంవత్సరములు. సింహరాశి కష్టకాలం పది సంవత్సరములు, అదృష్టకాలం నలభై సంవత్సరములు. కన్యారాశి కష్టకాలం ఇరవై రెండు సంవత్సరములు, అదృష్టకాలం నలభై రెండు సంవత్సరములు. తులారాశి కష్టకాలం పద్నాలుగు సంవత్సరములు, అదృష్టకాలం ఇరవై ఒక్క సంవత్సరం. వృశ్చిక రాశి కష్టకాలం పద్దెనిమిది సంవత్సరాలు, అదృష్టకాలం ముప్పై రెండు సంవత్సరములు. ధనుస్సు రాశి కష్టకాలం ఎనిమిది సంవత్సరములు, అదృష్టకాలం ముప్పై సంవత్సరములు. మకర రాశి కష్టకాలం పన్నెండు సంవత్సరములు, అదృష్టకాలం ఇరవై ఎనిమిది సంవత్సరములు. కుంభరాశి కష్టకాలం పదహారు సంవత్సరములు, అదృష్టకాలం ఇరవై ఐదు సంవత్సరములు. మీనరాశి కష్టకాలం యాభై రెండు సంవత్సరాలు, అదృష్టకాలం ఎనిమిది సంవత్సరాలు. Please like, share, subscribe. నమస్తే.